తెలంగాణలో aasara pension కష్టాలు విముక్తి. సో మనం చూసుకున్నట్లయితే ఉన్నతాధికారుల చొరవతో సమస్యల పరిష్కారానికి ఉన్నతాధికారుల చొరవతో సమస్యల పరిష్కారం. ఆ రెండు గ్రామాలకు చెందిన పద్దెనిమిది మంది పింఛనుదారులకు ఊరట. పొరుగులలో పింఛన్ తీసుకుంటున్న మరో నూట అరవై మంది సమస్యలు కూడా పరిష్కారం. పింఛన్ తీసుకోవడానికి ఏడాదిన్నర కాలంగా ఆ పండుటాకులు పడుతున్న కష్టాలకు ప్రభుత్వం పరిష్కారం చూపింది. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కామారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవునిపల్లి, అలాగే ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవునిపల్లి గ్రామాలకు చెందిన వృద్ధులు ప్రతి నెల పింఛన్ కోసం అక్కడి అక్కడి వారు ఇక్కడికి, ఇక్కడి వారు అక్కడికి వెళుతుండటాన్ని ప్రభుత్వం సీరియస్గా పరిగణించింది. ఏడాదిన్నర కాలంగా వాళ్ళు పడుతున్న కష్టాలకు ఎందుకు పట్టించుకోలేదని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసింది. పింఛను పొరపాట్లను సరిచేసేందుకు కామారెడ్డి జిల్లా అంతటా కూడా సర్వే నిర్వహించి నివేదిక ఇవ్వాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ జిల్లా అధికారులను ఆదేశించింది. దీంతో జిల్లాలోని మూడు మున్సిపాలిటీలు, ఇరవై ఐదు మండలాల్లో సర్వే నిర్వహించారు. కామారెడ్డి మున్సిపాలిటీల పరిధిలోని దేవునిపల్లికి చెందిన పదమూడు మంది ఎల్లారెడ్డికి వెళ్ళి పింఛను తీసుకుంటున్నట్లు గుర్తించారు. అలాగే ఎల్లారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని దేవునిపల్లికి చెందిన ఐదుగురు కామారెడ్డిలో పింఛను తీసుకుంటున్నట్లు గుర్తించి వారి వివరాలను అయితే సెల్ఫ్కి అయితే అందించారు. మొత్తం పద్దెనిమిది మంది వివరాలతో కూడిన నివేదికను ఇవ్వగా వాటిని ఆన్లైన్లో సరిచేశారు. వీటిని పోస్ట్ ఆఫీస్ లాగిన్లో మార్చాల్సి ఉంటుందని చెప్పేసి అధికారులు అయితే చెప్పారు. గత నెల పింఛను మాత్రం గతంలో లాగానే తీసుకుంటారని, వచ్చే నెల నుంచి ఏ ఊరు వారు అక్కడే తీసుకునేలా ఏర్పాట్లు అయితే చేస్తున్నామన్నారు. ఇక ఓన్లీ ఒక జిల్లాలోనే ఇలాగ నూట అరవై మంది అయితే వేరే గ్రామాల్లో తీసుకుంటూ ఉన్నారన్నమాట. వారికి సంబంధించి కూడా మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వారి ఊర్లో కాకుండా పక్క ఊర్లో తీసుకుంటున్నారో వారికి కూడా అందరూ కూడా మారుస్తామని, ఎవరు కూడా కంగారు పడద్దని చెప్తున్నారు. సో ఇది మనకు ఆసరా పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.